సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తరాయణంతోనే భూమి తిరిగే దిశ మారుతుంది. దేవతలకు ఉత్తరాయణం పగటికాలమని, ఇది వారికి చాలా ఇష్టమైన సమయమని చెబుతారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన పెద్దలు బయటకు వస్తారని, వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఓ ఆచారం. ఆ ఆచారం ఏంటి, కనుమ రోజు ఏ పనులు చేయాలి, దాని వెనుక ఉన్న కథ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ను కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. దీంతో మేం పెట్టే ఆసక్తికరమైన వీడియోలు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, సంక్రాంతి అంటే మారడం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడం సంక్రాంతి. అందుచేత సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులుంటాయి. అయినా పుష్య మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఇది జనవరి మాసంలో వస్తుంది. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణ పదంలో అడుగుపెడతాడు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొంటున్నాయి. ఆంధ్రులకు పెద్ద పండుగ సంక్రాంతి. భిన్నత్వంలో ఏకత్వం అనే వాక్యానికి సంక్రాంతి పండుగకి బాగా నప్పుతుంది. పండుగ జరుపుకునే మూడు రోజుల్లో మొదటి రోజును భోగి అని, రెండవ రోజును సంక్రాంతి అని, మూడవ రోజును కనుమ అని పిలుస్తారు. మకర సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. భోగి, మకర సంక్రమణం, కనుమ ఈ మూడు రోజులు పండుగే కనుక దీన్ని పెద్ద పండుగ అంటారు. కనుమ వ్యవసాయంలో తమకు ఎంతో చేదోడు వాదోడు ఉన్నందుకు పశువులకు శుభాకాంక్షలు తెలపడానికి జరుపుతారు. కొన్ని ప్రాంతాల్లో కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఆ పందాలను జీవహింసగా భావించి రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది. అంతేకాదు, వనభోజనాలను కూడా ఈ రోజే నిర్వహిస్తుంటారు. కనుమ మరునాటిని ముక్కనుమ అని అంటారు. దక్షిణ భారతదేశంలోని ప్రజలు ఈ పండుగ మూడు రోజులను శ్రద్ధాసక్తులతో జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ పండుగలోని రెండవ రోజైన మకర సంక్రాంతి లేదా లోరీని మాత్రమే జరుపుకుంటారు. కనుమ రోజున మాంసాహారం తినడం ఆంధ్రదేశాన ఆనవాయితీగా వస్తోంది. అలాగే కనుమ రోజున ప్రయాణాలు చేయకపోవడం కూడా సాంప్రదాయం. సంక్రాంతి అంటే పంటల పండుగే అని అందరికీ తెలిసిందే. కానీ ఆ పంటలు బాగా పండాలంటే పశువుల సాయం కూడా కావాలి కదా. అందుకే సంక్రాంతి మర్నాడు కనుమని పశువుల పండుగగా పిలుస్తారు. పశువులు ఉన్నవారు ఆ రోజు వాటిని శుభ్రంగా అలంకరించి మంచి ఆహారం పెడతారు. పక్షులకి కూడా ఆహారం అందేలా ఇంటి చూరికి ధాన్యపు కంకులు వేలాడదీస్తారు.
ఇదంతా రైతుల సంగతి. కానీ మిగతా వారు పాటించే ఆచారాలు కూడా చాలా ఉన్నాయి. సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తరాయణంతోనే భూమి తిరిగే దిశ మారుతుంది. దేవతలకు ఉత్తరాయణం పగటికాలమని, ఇది వారికి చాలా ఇష్టమైన సమయమని చెబుతారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని కూడా పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన పెద్దలు బయటకు వస్తారని, వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఓ ఆచారం. కనుమ రోజు అటు పెద్దలకి ప్రసాదం పెట్టేందుకు, ఇటు ఇంట్లో వారు కడుపు నిండా తినేందుకు మాంసాహారాన్ని మించి ఏముంటుంది? మాంసం తినని వారికి దాంతో సమానమైన పోషకాలను ఇచ్చేవి మినుములు. అందుకనే గారెలు మాంసంతో ఈరోజు పెద్దలకి ప్రసాదం పెడతారు. అందుకే కనుమ రోజు మినుము తినాలి అనే సామెత మొదలైంది. మినుములు ఈ చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని పెంచేందుకు కూడా ఉపయోగపడతాయి. కనుమ రోజు పెద్దల కోసం విందు భోజనం తయారు చేయడమే కాదు, దాన్ని అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్కా చెల్లెళ్ళు అల్లుళ్లతో కలిసి ఈ కనుమ వేడుకని చేసుకుంటారు. పొద్దున్నే పశువులను పూజించుకోవడం, మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టి సుష్టుగా భోజనం చేయడం అంతా కలిసే చేస్తారు. కొన్ని పల్లెటూర్లలో కనుమ రోజు పొంగళ్లు వండడం, బలి ఇవ్వడం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అందుకే తెలుగువారికి సంక్రాంతి అంటే కేవలం ఒక్కరోజు పండుగ కాదు. భోగి, సంక్రాంతి, కనుమలు కలిసిన మూడు రోజుల పండుగ. కనుమ రోజు ఇంత హడావుడి ఉంటుంది కాబట్టే ఆ రోజు కూడా ఆగి పెద్దలను తలుచుకొని బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకొని మర్నాడు ప్రయాణించమని చెబుతారు. అందుకే కనుమ రోజు కాకి కూడా కదలదు అన్న సామెత పుట్టి ఉండొచ్చు. కనుమ రోజు ప్రయాణం చేయకూడదని పెద్దలు చెప్పిన మాట వెనుక ఇంత కథ ఉంది. అత్యవసరం అయితేనే తప్ప ఆ మాట దాటకూడదని, ఒకవేళ కాదు కూడదంటూ కనుమ రోజు ప్రయాణం చేస్తే ఆటంకాలు తప్పవని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సంక్రాంతి పండుగలో మూడో రోజు కనుమ. kanuma పండుగ అంటే అందరికీ ఇష్టమే కదా. ఎందుకు అనంటే kanuma panduga special తినటమే. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్ అనే మాట ఈ కనుమ పండుగకి సరిగ్గా సరిపోతుంది. ఈ పండుగ రోజున మనం తినడమే కాదు, వ్యవసాయంలో రైతులకు చేదోడు వాదోడుగా ఉండే పశువులకు కూడా కనుమ రోజున వండిన పిండి వంటల్ని తినిపిస్తారు. సాంప్రదాయమే సామెత, దాంట్లో ఉంది ఆరోగ్య రహస్యం. కనుమ నాడు మినుము తినాలనేది సామెత. కనుమ రోజు మినుములు తినాలి అన్న సామెత వెనుక కూడా అనేక అంతరార్థాలు కనిపిస్తాయి. పితృదేవతల్ని తలచుకుంటూ గారెలు వండుకోవాలనే సూచన ఇందులో మనకి కనిపిస్తుంది. అలాగే సూర్యుడు ఉత్తరాయణంలోకి మారే ఈ సమయంలో క్రమేపీ వాతావరణంలోని ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి మినుములు అందుకు అనుగుణంగా శరీరాన్ని సంసిద్ధం చేస్తాయి.
మినుములు తింటే ఒంట్లో వేడి పుడుతుంది. రాబోయే పనులకు తగిన సత్తువ లభిస్తుంది. మినుములతో చేసిన పిండి వంటలు తింటే శరీరానికి చక్కటి బలం వస్తుంది. అందుకే మూడు పండుగల్లో భాగంగా కనుమ రోజున మినుములతో చేసిన సున్ని ఉండలు, గారెలు, ఆవడులు వంటివి చేసుకుని తింటారు. భారతీయ సంప్రదాయంలో ప్రతి పండుగకు కూడా ఒక అర్థమనేది ఉంది. ప్రతి పండుగ రోజున అభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణ, దైవారాధన, బ్రాహ్మణులతోటి బంధువులతోటి కలిసి భుజించటం, లేని వారికి అన్నదానం చేయటం, ఈ ఐదు పంచభూతాలకు మనం చేసే ఆరాధన. ఇక కనుమ అంటే చూడుము, కలుపుము, తెలుపుము, తెలియుము, విడువుము అనే ఐదు అర్థాలున్నాయి. ఈ రోజున పండుగ నాడు చేసిన పనులన్నీ కూడా ఒక్కసారి తలచుకోవడం లాంటివి చెయ్యాలి. పండుగ నాడు మరిచిపోయిన వేడుకలను కనుమనాడు జరుపుకోవాలి. సామాన్యంగా ప్రతి కనుమనాడు నోములు నోచుకోవడం పరిపాటి. కోడికూర చిల్లిగారి వెరీ స్పెషల్ కాంబినేషన్. కనుమ మరుసటి రోజునే ముక్కనుమ అని అంటారు. ముక్కనుమ రోజున ముక్కల భోజనం స్పెషల్. అంటే నాన్ వెజ్, మాంసాహారం, కోళ్లను మేకల్ని కోస్తారు. కోడికూరకు కాంబినేషన్గా మిరపగారెల్ని చేసుకుని లొట్టలేసుకుని తింటారు. కోడికూర చిల్లిగారే కాంబినేషన్ వెరీ వెరీ స్పెషల్. కనుమ రోజున తినగా మిగిలిన ముక్కల్ని ముక్కనుమ రోజున తింటారు. మరి శాకాహారులకి ఎలాగా అనే సందేహం మీకు రావచ్చు. కాబట్టే మినుములతో చేసిన గారెలను తినమని చెప్పారు. మినుములో మాంసకృతులు హెచ్చుగా ఉంటాయి. అందుకే శాకాహార మాంసంగా పరిగణించుంటారు మన పెద్దలు. కనుమ రోజు పెద్దల కోసం విందు భోజనాన్ని తయారు చేయటమే కాదు, దాన్ని అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్క చెల్లెళ్ళు అల్లుళ్లతో కలిసి ఈ కనుమ వేడుకను చేసుకుంటారు. ప్రొద్దున్నే పశువుల్ని పూజించుకోవటం, మధ్యాహ్నం పితృదేవతలకు ప్రసాదాలు పెట్టి సుష్టుగా భోజనం చేయటం, ఇలా అన్నీ కలిసే చేస్తారు. కొన్ని పల్లెటూర్లలో కనుమ రోజున పొంగళ్ళు వండడం, బలి ఇవ్వడం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇదండి కనుమ రోజున తప్పకుండా చేయవలసిన నియమాలు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.